Bhadrachalam BRS MLA Tellam Venkatrao speaker ఎదుట విచారణ ఎదుర్కోనున్నారు. అయితే తాను బీఆర్ఎస్ లోనే ఉన్నానని, కాంగ్రెస్ పార్టీలో చేరలేదని చెబుతూ వచ్చిన వెంకట్రావు ఇప్పుడు ఉన్న పళంగా కాంగ్రెస్ పార్టీ మీటింగ్ కు ప్రత్యక్షమయ్యాడు. కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన స్థానిక సంస్థల ఎన్నికల సన్నాహక సమావేశంలో పాల్గొని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు దిశానిర్దేశం చేశారు. కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించుకోవడం కోసం ప్రతి ఒక్కరూ పనిచేయాలని సూచించారు. అయితే ఇప్పుడు ఆ పార్టీ మీటింగ్ లో పాల్గొనడం రాజకీయంగా హాట్ టాపిక్ గా మారింది.
ఖచ్చితంగా ఇద్దరం కలిసాం. అన్ని ఈ నియోజకవర్గంలో ఉన్న 5 ఎంపీటీసీలు, 5 జెడ్పీటీసీలు మన వశం కావాలని, మనం సమతుల్యంతో ఉంటే ఖచ్చితంగా ఇవన్నీ సాధ్యమవుతాయని నాకు తెలుసు. నా ఎన్నికల్లో కూడా చాలా తక్కువ మెజారిటీతో గెలిచారు. మీరందరూ కష్టపడి పనిచేశారు. దాంతో ఎంతో కొంత ఇప్పుడు మేము మీకు తోడు నీడుగా వచ్చాం. ఖచ్చితంగా వశం అవుతుందని నేను అనుకుంటున్నాం. అందరం కలిసికట్టుగా ఇంకా పెద్దగా సహాయ సహకారాలు ఖచ్చితంగా ఉండాలని, అదేవిధంగా మీరు ఏ నిర్ణయం తీసుకున్నా డిసిసి ప్రెసిడెంట్ కానీ అధిష్టానం కానీ అధిష్టానానికి ఎటువంటి తలవంపులు లేకుండా ఖచ్చితంగా పనిచేసి మేము పైనుండి మేము సమర్థిస్తామని. అదేవిధంగా అందరూ మాట్లాడారు. అందరికీ ఇప్పుడు మూడు మూడు పేర్లు తీసుకుంటున్నామంటే ఒక్కరికే దానికి పార్టీ అవకాశం ఉంటుంది. దానికి ఎవరు అసంతృప్తి చెందొద్దు, రాని వాళ్ళు కూడా కష్టపడండి.